Hello guys, welcome to my YouTube channel. ItsmeSannihitha. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసరికి కల్పవృక్ష నారసింహస్వామి సాలగ్రామం టెంపుల్ ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అండ్ ఎక్కడ విశేషం ఏంటి తెలుసుకుందాం పదండి. భద్రాచలం చాలామంది వెళ్తూ ఉంటారు, బట్ అక్కడ దగ్గరలోనే ఈ టెంపుల్ ఉందని చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. భద్రాచలం బస్ స్టాండ్లో దిగాక బయటికి వస్తే అక్కడ ఆటోస్ ఉంటాయి. అక్కడ ఆటో వాళ్ళని ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి అని అడిగితే వాళ్ళు తీసుకెళ్తారు. పర్ హెడ్కి 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు అంతే. కరెక్ట్గా టెంపుల్ ముందే మిమ్మల్ని దించుతారు. ఇప్పుడు ఇంకొంచెం ఈ టెంపుల్ గురించి తెలుసుకుందాం పదండి. భద్రాచలం టెంపుల్ నుండి 100 అడుగుల దూరంలో ఈ శాలిగ్రామం ఒక ఆశ్రమంలో పెట్టి పూజిస్తున్నారు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కల్పవృక్ష నరసింహ సాలగ్రామ రూపంలో దర్శనమిస్తారు. 750 సంవత్సరాల పూర్వం సాక్షాత్తు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు శ్రీ కల్పవృక్ష నారసింహ సాలగ్రామ మూర్తిని అందించారు. అప్పటి నుండి కోరిన కోరికను తీర్చే కల్పవల్లిగా, భక్తుల పాలిట కొంగు బంగారంగా ఎన్నో లీలలు చూపిస్తూ పిలిస్తే పలికే దేవునిగా ఇక్కడ ప్రతీతి. కల్పవృక్ష నారసింహుణ్ణి భక్తితో కొలిస్తే సకల సంపదలు కలుగుతాయని, నృసింహ రక్ష కట్టుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ విశేషం ఏంటంటే ఒకే చోట దర్శనమివ్వనున్న 750 సంవత్సరాల నాటి కాళింగ నర్దన శ్రీ కృష్ణ పరమాత్ముడు, కల్పవృక్ష నారసింహ శాలిగ్రామం, కామధేనువు మన జీవితంలోనే ఒక్కసారైనా దర్శనించవలసిన అద్భుత క్షేత్రం. అండ్ ఇక్కడ నమ్మకంతో కోరిక కోరుకొని ముడుపు కడితే కోరికలు నెరవేరుతాయి. ఇప్పుడు అసలు ముడుపు ఎట్లా కట్టాలి, ఎక్కడ కట్టాలి, ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాం. ఆశ్రమం లోపలికి వెళ్ళాక ఒక కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో ముడుపు కట్టాలి అని చెప్తే మీకు నేతి దీపంతో ముడుపుకు కావాల్సిన సామాన్లు అన్నీ ఇస్తారు. ఫస్ట్ మీకు ఇచ్చిన నేతి దీపంతో దీపారాధన చేయాలి ఒక చెట్టు దగ్గర. తరువాత మీకు ఇచ్చిన పసుపు లేదా ఎర్రటి వస్త్రంలో కొబ్బరికాయతో పాటు 108 రూపాయలు, తర్వాత అక్కడ ఉన్న అర్చకులతో సంకల్పం చేయించుకొని ముడుపుని ముడివేసి చేతితో పట్టుకొని మన శక్తి మేరకు 9 or 18 or 32 ప్రదక్షిణలు చేసి తరువాత కల్పవృక్ష నారసింహుడికి ఆ ముడుపుని సమర్పించాలి. ముడుపుని సమర్పించాక స్వామివారి అభిషేక జలం మీకు ఇవ్వడం జరుగుతుంది. జలంతో పాటు మీ చేతికి కంకణం కడతారు. ఆ తీర్థాన్ని 3 డేస్ పాటు స్నానం చేసే జలంలో కొద్దిగా కలుపుకొని అండ్ 3 డేస్ పూజ తర్వాత తీర్థంగా తీసుకోవాలి. ముడుపును కట్టిన 3 డేస్ వరకు నాన్ వెజ్ తినకూడదు, వెజ్ మాత్రమే తీసుకోవాలి. కింద పడుకోవాలి.
అండ్ ఇక్కడ అమావాస్య రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు హోమ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత అన్నప్రసాదం పెడతారు. తర్వాత మీ ఇంట్లో కట్టుకోవడానికి ఒక ముడుపు ఇస్తారు. ఆ ముడుపుని ఇంటి లోపల ఈశాన్యం మూలలో ఇంటికి వెళ్ళిన వెంటనే కట్టుకోవాలి. ఇంతటి అదృష్టం నాకు కలిగినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. మీరందరూ కూడా భద్రాచలం వెళ్ళినప్పుడు ఒక్కసారి ఈ ఆశ్రమంకి వెళ్ళి ముడుపు కట్టి ఆ కల్పవృక్ష నారసింహ సాలిగ్రామంని దర్శనం చేసుకోగలరు. నెక్స్ట్ టైం ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం గాయ్స్. Bye, take care. చెప్పడం మర్చిపోయాను, లైక్, షేర్, సబ్స్క్రైబ్ మరి.